హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా అంట్లు కూడా బయట వేసాను. ఇంకా ఒక సైడ్ బట్టలు పిండుకుంటూనే మరొక సైడ్ అంట్లు అయితే బయట వేసాను కడగాలని చెప్పేసి. ఇంకా ఆ పని అంతా అయిపోయి నాకేంటంటే ఇక్కడ ఫ్రెష్ అయిపోయానండి. తలస్నానం అయితే చేసేసాను అనమాట. చేసేసి ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అంటే, నాకు వచ్చిందండి పెద్ద కష్టం అనే చెప్పుకోవాలి. నా దరిద్రమో అదృష్టమో దురదృష్టమో అంటారు కదా, అన్నీ నా జీవితంలోనే జరుగుతున్నాయి. మంచి జరగడం ఏమో కానీ చెడు జరగడం మాత్రం ఫస్టే ఉంటుందన్నమాట. మీలో ఎంతమంది కనిపిస్తుంది ఈ క్వశ్చన్ అనేది కామెంట్ చేయండి. అది ఎంతవరకు నిజము అనేది ఏం తెలియదు అండి. నిజంగా నా జీవితంలో రాసి పెట్టిందేమో, నువ్వు సుఖపడకూడదు, హ్యాపీగా ఉండకూడదు అని చెప్పేసి. ఇంకా ఇదంతా ఎందుకులేండి, మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. చివరి వరకు చూసి నాలాంటి ప్రాబ్లం ఎవరికన్నా వచ్చుంటే ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి దయచేసి. ఆ తర్వాత ఏందనేది చెప్తాను మీకు. ఏమైందంటే ఈ మధ్యకాలంలో నేను మళ్ళీ కన్సీవ్ అయ్యానండి. కన్సీవ్ అయినాక ఏమైంది ఏంటి అనేది మొత్తం మీతో షేర్ చేస్తాను. నా దరిద్రం నా వెనకే తిరుగుతుంది అనమాట, అంతే. ఏమైందంటే ఇంకా కొంచెం హెల్త్ పరంగా కొంచెం బాగలేదనమాట. కొన్ని రోజుల నుంచి ఏం తినాలనిపించదు, ఊరక పడుకోబుద్ది అయింది, నిద్రపోవటము, నీరసంగా వామిటింగ్స్ అలా అవుతుంటే నేను ఫస్ట్ అనుకున్నాను గ్యాస్ ట్రబుల్ వల్లేమో అని చెప్పేసి నేను గమ్ముగా వదిలేసాను అనమాట. గ్యాస్ ట్రబుల్ అనుకొని ఇంకా రోజు కంటిన్యూస్గా ఉంటుందన్నమాట. ఒక 2 వీక్స్ వరకు చూసి చూసి చూసి, అంటే మా హస్బెండ్ కూడా హాస్పిటల్కి వెళ్దామా అని చెప్పేసి అన్నారు. ఏం కాదులే ఇది గ్యాస్ ట్రబుల్ వల్ల అయ్యి ఉంటుందేమోలే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేశానండి. సరేలే అని చెప్పేసి ఇంకేమైంది, మా అమ్మ ఏంటంటే చూసి చూసి ఏంది ఇలా అయిపోయావు అంటే ముఖమంతా డల్గా, ఫేస్ అంతా పీక్కపోయి అలా ఉన్నానన్నమాట నీరసంగా. అలా ఉండేసరికి ఇంక తను ఏమైందంటే ఒకవేళ కడుపుతో ఉన్నావేమో నువ్వు, చెక్ చేద్దాము అని చెప్పేసి వెళ్ళి యూరిన్ టెస్ట్ చేసేది అంటే మా నాన్న చేత తెప్పించిందండి. తెప్పించాక ఏమైంది అనేది ట్విస్టుల మీద ట్విస్టులు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదేదో ఊహించుకొని చెప్తున్నాను అని అనుకోవద్దు దయచేసి ఎవ్వరు కూడా. నా జీవితంలో జరిగిన దరిద్రమో అదృష్టమో దురదృష్టమో అది మీరే చెప్పాలి నాకైతే. నేనైతే దరిద్రం అనే అనుకుంటున్నానండి నిజంగా అండి. ఇది రాకపోయినా పర్లేదు pregnancy అనేది, కానీ ఇలా వచ్చి ఇలా జరుగుతుంటే నాకు ప్రతిసారి బాధేస్తుంది అనమాట మెయిన్. ఇంకా అనేవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే నీకే ఇబ్బంది అయిద్ది ఒక రోజుకి ఇలా జరుగుతూ ఉందంటే అని చెప్పేసి భయపెడుతున్నారనమాట నన్ను ఫస్ట్ అయితే. ఇంకా మా నాన్నకి చెప్పేసి మా అమ్మ యూరిన్ టెస్ట్ చేసేది కిట్ ఒకటి తెప్పించిందండి, pregnancy కిట్టు. తెచ్చాక చేసామన్నమాట. చేశాక పాజిటివ్ అనే వచ్చిందండి. పాజిటివ్ వచ్చింది, అంతా బాగానే ఉంది. అంటే నాకు అన్ని సిమ్టమ్స్ ఉన్నాయన్నమాట. వామిటింగ్స్ అవ్వడము, ఇంకా తలనొప్పి, విపరీతమైన తలనొప్పి వచ్చేసిందండి నాకు. అసలు తట్టుకోలేకపోయాను, ఏడ్చేదాన్ని. నాకు తలనొప్పికి ఆల్రెడీ స్పెట్స్ ఉన్నాయన్నమాట. ఈ సింటమ్స్ అన్నీ ఫస్ట్ నుంచే ఉన్నాయి, నేను pregnancy test చేయకముందు నుంచే. కాకపోతే నేనేమనుకున్నానంటే నార్మల్గా వస్తుందేమో అది. ఇంకా మా ఆయనకి చెప్పాను, బావా ఇలా నాకు తలనొప్పి వస్తుంది, తగ్గట్లేదు, స్పెట్స్ టైం ఏమన్నా అయిపోయిందా, మార్చాలా ఏమన్నా అని అడుగు అని చెప్పేసి ఆ డాక్టర్కి కూడా ఫోన్ చేయించామన్నమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే అనమాట డాక్టర్, స్పెట్స్ ఇచ్చిన ఆయన. ఆ అన్నకు ఫోన్ చేసి ఏంది ఇలా ఈ అమ్మాయికి తలనొప్పి వస్తుందంట బాగా తగ్గట్లేదు అని చెప్పేసి ఫోన్ చేశారు ఈయన. ఫోన్ చేయంగానే ఆ అన్న ఏం చెప్పారంటే, ఏమన్నా వీక్గా ఉందేమో బాగా, ఏమన్నా బలంకి అంటే మనకి వీక్గా ఉన్నప్పుడు హెడేక్ కూడా వస్తుందని చెప్పేసి అన్నారనమాట. బలానికి ఏమైనా ట్యాబ్లెట్స్ రాసిస్తాను, ఆ వీక్నెస్ తగ్గితే తలనొప్పి కూడా తగ్గిద్ది ఆటోమేటిక్గా అని చెప్పేసి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా ఓకే అన్నామండి. ఓకే అన్న తర్వాత ఇంక ఇలా 2 days 3 days అయిపోయింది. అయిపోయినాక మా అమ్మ ఇంక ఇలా టెస్ట్ చేసిందని చెప్పాను కదా, పాజిటివ్ అనే వచ్చింది. ఇంక అప్పుడు అర్థమైందనమాట ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చింది మనకి ఈ pregnancy వల్ల అని చెప్పేసి అర్థమైంది. అప్పటికి మనకు సబ్స్క్రైబర్ అయిన జ్యోతి గారు కూడా అడిగారండి నన్ను, ఏంటి సిస్టర్ డల్గా ఉన్నారు మీరు, మీ ఫేస్ అంతా కూడా పేకపోయి ఏంది అలా డల్గా నీరసంగా ఉన్నారంటే, నేను మామూలుగా ఉన్నాననే చెప్పానండి. తనైతే భలే కనిపెట్టేసి నన్ను అడిగిందనమాట. తన కమెంట్ కూడా మీరు చూడొచ్చు, ఏ వీడియో కింద అనేది నేను నెక్స్ట్ చెప్తాను, ఏ వీడియో కింద అడిగారు తను అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత pregnancy పాజిటివ్ వచ్చిందండి. హ్యాపీగానే ఉన్నాము. హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు అప్పటి వరకు అయితే. ఇంకా మా అమ్మ ఏమందంటే థర్డ్ మంత్ వస్తే వెళ్దాము హాస్పిటల్కి అని చెప్పేసి అనిందనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు కదా, ఇంకా చూసిన వాళ్ళు, నన్ను చూసిన వాళ్ళు ముఖం అంతా పీకపోయి డల్గా అలా ఉండేసరికి అందరు అడిగారు అనమాట, ఏమైంది మీ అమ్మాయికి అని అడగడము, నన్ను అడిగారు. నేనైతే బాగలేదని చెప్పాను. మా అమ్మ ఉండి ప్రెగ్నెంట్ ఇప్పుడు సెకండ్ మంత్ అని చెప్పేసి చెప్పింది అందరికీ. అందరు హ్యాపీగానే ఫీల్ అయ్యారు, బాగానే ఉందండి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మొదలైందనమాట. రెండో నెలలో ఏంటంటే నాకు కడుపులో నొప్పి రావడం మొదలైంది బాగా. పొత్తి కడుపులో నొప్పి ఏంటంటే పిన్నిసులతో గుచ్చితే ఎలా ఉంటుంది అలా ఉండడము, కడుపులో బాగా బాగా ఆరాటము, ఇంకా అసలు తగ్గట్లేదు అనమాట అది. నేనైతే బాగా ఏడ్చేదాన్ని, నాకు దెయ్యం పట్టింది, నాకు ఏందో అయింది అని చెప్పేసి మా ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి, మా ఇంటికి రెండు ఇళ్ళ మధ్యలో తిరుగుతూ ఉన్నాను అనమాట నైటు. ప్రతిరోజు నైట్ ఇంకా అలానే వస్తుంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళని అడిగితే ఏం చెప్పారంటే అది మామూలుగానే వస్తుంది అమ్మ ఈ టైంలో అని చెప్పేసి అనిండ్రు. అనేసరికి ఇంక మా ఇంటి దగ్గర ఏంటంటే ఒక ఆవిడ ఉందనమాట, అంటే పెద్ద ఆవిడేం కదలే, మామూలు చిన్నగానే, మా అమ్మ అంత ఏజీ. ఆమె ఏమందంటే మా చెల్లికి కూడా ఇలానే జరిగింది, హాస్పిటల్కి తీసుకెళ్తే pregnancy అనేది ట్యూబ్లో వచ్చిందని చెప్పారంట అండి. అంటే వాళ్ళ చెల్లెలు ఫస్ట్ ప్రెగ్నెంట్ అంట, బాగా ఫుడ్ అన్నీ తీసుకుని బాగానే ఉందంట. కాకపోతే కడుపులో నొప్పి వస్తుంది అంట, బాగా విపరీతం కడుపులో నొప్పి వస్తుంటే హాస్పిటల్కి వెళ్తే ట్యూబ్లో ఉంది బేబీ, పెరగలేదు అని చెప్పేసి అన్నారంట. థర్డ్ మంత్కి బాగా పెరిగేసి గడ్డలాగా ఉందన్నమాట. అదేంటంటే ఆపరేషన్ చేసి తీసేశారు బయటికి. ఆ వీడియో మేము చూస్తున్నాం ఆల్రెడీ, అంటే మా లైన్లో అందరికీ పెట్టింది వాట్సాప్లలో.
ఇంకా చూసాము ఇంక మేము. ఇంకా అది చూసాక మా అమ్మకి ఏంటంటే భయం వేసింది అనమాట. ఇంకా అలా కడుపులో నొప్పి వస్తుంటే ఇంకా నేను అలా మొఖమంతా పీకపోవడము, అలా డల్గా అయిపోవడము, ఆ నొప్పికి ఏంటంటే బాగా చెమటలు పట్టుకొచ్చేది, నిద్రపోతుండేదాన్ని. అంటే పిన్నిసులతో గుచ్చితే ఎలా ఉంటుంది పొట్టలో అలా వచ్చేది పొత్తి కడుపులో నాకు. ఇంకా మా అమ్మ ఆమె చెప్పిన కాడ నుంచి భయం వేసింది అనమాట. ఇంకా అంత ఖర్చు అయింది, అలాగా తీశారు, మీరు త్వరగా చూపించండి, మీ అమ్మాయికి హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మీరేంది నెగ్లెక్ట్ చేస్తున్నారు, ముందు మీరు తీసుకెళ్ళండి అని చెప్పి అసలు అంత హడావుడి చేసిందండి. నిజంగా అసలు నా దరిద్రానికనే చెప్పుకోవాలి నిజంగా. మా అమ్మ కూడా ఏంటంటే ముందు ఈ pregnancy లేకపోతే లేకపోయింది, పిల్లకి ఏం కాకుండా ఉంటే చాలు, దేవుడు మళ్ళీ ఇస్తారులే అని చెప్పేసి మా అమ్మ కూడా భయపడింది అనమాట. మా అమ్మ భయపడి ఏం చేసింది, 2 నెలలు హాస్పిటల్కి తీసుకెళ్ళిందండి. 2 నెలలు వచ్చిన 10 రోజులకి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళింది. ఆమె అయితే ఉదయం సాయంత్రం వచ్చేదండి మా ఇంటికైతే. మీరు తీసుకెళ్ళినరా లేదా మీ అమ్మాయిని, అలా కడుపులో నొప్పి రాకూడదు, మీకేంది భయం లేదు ఏం లేదు అని చెప్పేసి అనేదనమాట ప్రతిసారి. అలా అనేసరికి మా అమ్మ ఏం చేసింది, ముందు ముందు నా బిడ్డకి ఏం కాకూడదు అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్ళిందండి. తీసుకెళ్ళేసరికి అక్కడికి వెళ్ళాక స్కాన్ తీసిండ్రు. స్కాన్ తీసేసాక గర్భసంచిలోనే ఉందండి బేబీ అయితే. ఇబ్బంది ఏం లేదు, ఆ 2 నెలలకి ఎంత ఉండాలో రక్తం ముద్ద అయితే ఉంది అని చెప్పేసి అన్నారండి. ఇంకా అంత హ్యాపీగానే ఉందన్నమాట. కడుపులో నొప్పి వస్తే ఏం కదమ్మా, బేబీ తయారయ్యేటప్పుడు కడుపులో నొప్పి వస్తుంది, దానికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి అన్నారనమాట. అది కాక పెద్ద స్కానింగే తీపిచ్చామండి. మొత్తం ట్యూబ్స్ కానీ మన కింద గర్భసంచి కానీ అన్నీ తీశారనమాట. అలా ఒక 3 స్కాన్లు అయినాయండి నాకు రెండో నెలలోనే. అలా 2, 3 ఇంకా తర్వాత మళ్ళీ 15 రోజులకి రమ్మన్నారు కదా, మళ్ళీ ఆ రోజు ఏంటంటే నన్ను వాటర్ ఎక్కువ తాగలేదనమాట. తాగకపోయేసరికి మళ్ళీ వాటర్ తాగి రమ్మని ఆ రోజు తీశారు కదా pregnancy, అది 4వ అయిందండి స్కానింగు. తర్వాత వచ్చేసి మళ్ళీ మరుసటి రోజు రమ్మన్నారు. నెక్స్ట్ డే నీళ్ళు ఎక్కువ తాగి యూరిన్ అనేది బిగబట్టి రమ్మన్నారనమాట. ఇంకా డాక్టర్ నెక్స్ట్ రోజు రమ్మన్నారండి. నెక్స్ట్ రోజు ఏంటంటే వాటర్ బాగా తాగేసి బిగబట్టిపోయాను. ఇంకా వెళ్తే ఏం చెప్పారంటే స్కానింగ్ తీశారు కదా, స్కానింగ్లో బేబీ అయితే లేదని చెప్పేసి అన్నారండి. ఇంకా నేనైతే షాక్ అయిపోయి భలే ఏడ్చాను అనమాట. అక్కడే ఏడ్చేసేసాను. ఇంకా ఏమైందంటే కరిగిపోయిందంట బేబీ. అలాగే నాకు ఇప్పటికీ పీరియడ్ రాలేదంటే ఈరోజు వరకు, అంటే ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను కదా, ఈ రోజు వరకు కూడా నాకైతే పీరియడ్ అయితే రాలేదు. ఎందుకు అలా జరిగింది ఏంటి అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మా ఇంటి దగ్గర వాళ్ళు ఏమంటున్నారంటే స్కాన్లు ఎక్కువ తీశారు కదా, ఆ వేడికి కూడా పిండం అనేది కరిగిపోతుందంట. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా అసలు ఏం చేస్తామండి, ఎవరిని కూడా ఏమీ అనలేము కదా. ఎప్పుడు ఇలానే జరుగుతుందండి నాకైతే. ఇప్పటికీ నాకు పీరియడ్ అయితే రాలేదు. హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంక చూసి ఒక 1 వీక్ చూసి ఇంక రాకపోతే మాత్రం వెళ్ళాలి.